మానవ హక్కులపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలి. మానవ హక్కులపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంపొందించుకోవాలని Damodaram Sanjivayya National Law University vice chancellor professor D Suryaprakash Rao అన్నారు. విజ్ఞాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మాస్యూటికల్ కాలేజీలో విద్యార్థిని విద్యార్థులకు శుక్రవారం మానవ హక్కుల కౌన్సిల్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి ప్రొఫెసర్ సూర్యప్రకాశ్రావు మాట్లాడుతూ మానవ హక్కులు సమానత్వం, న్యాయం హక్కులను సంబంధించినవని అన్నారు. మానవ హక్కుల చట్టాలపై సమాజంలో ప్రతి ఒక్కరూ అవగాహన పెంపొందించుకోవాలన్నారు. సమాజం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే అది విద్యార్థులు, యువత చేతుల్లోనే ఉందన్నారు. Doctor B R Ambedkar law college principal professor K Seethamanikyam మాట్లాడుతూ మహిళల హక్కులు పరిరక్షణకు చట్టాలు అమలైతే మానవత్వం పరిమళిస్తుందన్నారు. మంత్రి శ్యాంప్రసాద్ మాట్లాడుతూ విద్యార్థి దశలో హక్కుల పట్ల అవగాహన కల్పించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మానవ హక్కుల కౌన్సిల్ సభ్యులు ఎస్వి రమణ, ఎస్ సత్యనారాయణ, అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మిమ్మల్ని ఏమంటారు ఏమంటారు ముఖ్యంగా చెప్తాను. మనకి ఇటీవల భారతదేశంలో మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత హక్కులు కల్పించబడ్డాయి. హక్కులు అంతకు ముందు కూడా ఉన్నాయి, కానీ భారతదేశంలో హక్కులు రావడానికి ఇందాక మాస్టర్ గారు చెప్పారు, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ పదిని ఐక్యరాజ్య సమితి ఆమోదంతో Universal Declaration of Human Rights చేశారు. దాని తర్వాత మన దేశంలో కూడా, భారతదేశం కూడా అందులో పాల్గొని మన దేశంలో కూడా హక్కులు కల్పిస్తాము, హక్కులకి రక్షణ కల్పిస్తామని చెప్పి చేశారు. అంటే హక్కులు అన్నది మనకి ఎవరో ఇస్తే వచ్చేది కాదు, మన స్వతహాగా ఉంది. మన హక్కులు మనమే కాపాడుకోవాలి. మన హక్కులు మనమే కాపాడుకోవాలంటే ముందుగా మనం చేయాల్సింది హక్కుల గురించి తెలుసుకోవడం కాదు, హక్కులు ఏమున్నాయో వాటి గురించి తెలుసుకోవాలి. మనకి జీవించే స్వేచ్ఛగా గౌరవప్రదంగా జీవించే హక్కు అన్నది రాజ్యాంగంలో కల్పించారు. ఆర్టికల్ ట్వంటీ వన్లోని స్వేచ్ఛగా ప్రతి వ్యక్తి కూడా గౌరవప్రదంగా జీవించే హక్కును కల్పించారు. అలాగే జీవించే హక్కుతో పాటు మనకి మానవ హక్కులు అన్నది ఏంటంటే మిగతా హక్కులు ఉన్నాయి. విద్యా హక్కు, వైద్య హక్కు, పర్యావరణ హక్కు, right to work, right to food, ఇలాంటివన్నీ ఉన్నాయి మనకి. అలాగే మీకు అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు విద్యా హక్కు మీకున్నది. ఆ విద్యా హక్కు అన్నది మీకు దేవుడిచ్చిన వరం అన్నమాట. మీరు ఇప్పుడు చేస్తున్న ఎంత నేర్చుకుంటే, ఎంత కష్టపడితే మీ సమాజానికి కానీ, దేశానికి కానీ, ప్రపంచానికి కానీ అంత ఎక్కువగా ఉపయోగపడతారు.
భారతీయ చింతనలో కానీ పూర్వకాలం మన హిందూ సాంప్రదాయం బాధ్యతల గురించి చెప్పుద్ది కానీ హక్కుల గురించి చెప్పదు.
రాజధర్మ, పితృధర్మ, మాతృధర్మ, గురు Dharma is justice, dharma is duty. So ఒక బాధ్యతగా మన వాళ్ళు భావించేవారు. అయితే పదహారవ శతాబ్దంలో రూసో అలాగే హాబ్స్, లాకే వాళ్ళు సామాజిక ఒడంబడిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించి ప్రజలందరూ వాళ్ళ సౌలభ్యం కోసం ఒక రాజ్యాన్ని ఏర్పరచుకుంటారు, పొలిటికల్ స్టేట్. ఆ రాజ్యాన్ని ఏర్పరచుకున్నప్పుడు ఒక వ్యక్తి తన ఎదట వ్యక్తికి బదలాయించే హక్కులు మాత్రమే బదలాయించగలుగుతాడు. స్వతసిద్ధంగా వచ్చిన ఈ హక్కులు సహజమైన హక్కులు, నేచురల్ రైట్స్ అంటారు, అలాగే హ్యూమన్ రైట్స్. వీటిల్ని మనిషి ఇంకొక మనిషికి బదిలీ చేయలేడు. మీ దగ్గర ఆస్తి ఉందనుకోండి, ఆస్తిని బదిలీ చేయొచ్చు. అయితే సమానత్వాన్ని కానీ, మన జీవితాన్ని కానీ, మన స్వేచ్ఛను కానీ మనం ఇంకొకరికి బదలాయించలేము. రాజ్యం ఏర్పడినప్పుడు బదలాయించలేని ఈ హక్కులు, వీటిని ఏమంటారంటే నాన్ ట్రాన్స్ఫరబుల్. ఒకళ్ళ నుంచి ఇంకొకరికి బదలాయించడానికి వీల్లేని ఈ మానవ హక్కుల్ని ఇన్ఎలియనబుల్ సాక్రోసెంట్ వాల్యూస్ అంటే బదలాయించడానికి వీలు లేని ఒక పవిత్రమైన.